అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను పచ్చి కొబ్బరి పుదీనాతోని పచ్చడి చేసి పెడతా మీకు. ఎట్లా చేసుడు అనేది మీకు వివరంగా ఎంతెంత చేసుడు అనేది చెప్తా. నేను తీరుగా చెప్తాను. మనం అందరం నూనె పోసి వేయించుకుంటాము, పచ్చిమిరపకాయలైనా కొబ్బరి అయినా. నేను ఒక సుక్క నూనె సుక్క లేకుండా చేస్తాను. మంచిగా మన ఆరోగ్యానికి మంచిది. నూనె ఎందుకు, ఇంట్లోనే నూనె ఉంటుంది, ఈ కొబ్బరి ముక్కలలోనే నూనె లేకుండా చేస్తావు. ఒకసారి అట్లా చేసుకొని అప్పుడప్పుడు తినాలి మనం. ఇప్పుడు నువ్విత్తుల పచ్చడి అనంగా, పల్లి గింజల పచ్చడి అనంగా, ఇట్లాంటి కొబ్బరి పచ్చళ్ళు న్యాచురల్గా మంచిగా చేసుకొని తినాలి. అది ఎట్లా చేసుడు అనేది సూపర్ ఉంటుంది. నేను చేసి చూపిస్తా మీకు, మీరు అట్లా తప్పకుండా చేసుకోండి. ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే ఇప్పుడు నేను ఈ పచ్చడి అలా చేయడానికి కారణం ఏంటిదంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగిండ్రు, పుదీనా ఉన్ను కొబ్బరి పచ్చడి చేసి చూపెట్టమ్మా అని అడిగిండ్రు. అయితే వాళ్ళ కోసం చేస్తానా, మా కోసం చేస్తానా, మీ అందరి కోసం చేస్తానా. ఇది పచ్చి కొబ్బరి ఒక్క కాయ, ఒక్క కాయ ఇలా నేను దేవుళ్ళ గొట్టలే, దేనికి గొట్టలే, పతాకం పచ్చడికి తెచ్చిన పలుగొట్టి ముక్కలు కట్ చేసిన. ఇక మళ్ళీ ఇంకొకటి ఒక ఎల్లిగడ్డ, ఇక ఒక చెంచాడు అంత జీలకర్ర, గింత అంత మెంతాకు, ఇగో 2 టమాటాలు, ఇంతంత పుదీనా అందాద కొద్ది, ఇంతంత కొత్తిమీర అందాద కొద్ది, ఇగో పిరికడన్ని పచ్చిమిరపకాయలు, కారము ఉన్నాయి లేని చూసుకొని మీరే ఒక్క కొబ్బరి చిప్ప చేసుకుంటారో, 2 కొబ్బరి చిప్పలో, 3 వక్కలో ఎట్లా చేసుకుంటారో చేసుకోండి. ఇక నేను ఆ 2 వక్కలకు తగ్గట్టు చూపిస్తాను. ఇవి మాత్రం కారం మిరపకాయలే. ఇక ఇంతకన్నా సన్నవి కూడా ఉంటాయి, బాగా ఇంకా కడుపులో మండుతాయి. ఇవి మధ్య రకం మనకు, ఇంకా చప్పటి ఉంటాయి. సరే, ఇప్పుడు నేను చేసే విధానం మీకు చూపిస్తా. ఇగో ఇప్పుడు చూడుండ్రి, మిరపకాయలను సుంచిన, టమాటా కడిగేసి ఎత్తన్నా. ఇప్పుడు ఇది మీకు బయట పెట్టినా ఖరాబ్ కాదు. ఇంకా మీకు అవసరమైతే టమాటాలు వేసుకో బుద్ధి కాకపోతే చింతపండు వేసుకోర్రి. ఇంత కడి చేసిన, మరి చిన్నగా అవసరం లేదు, మరి పెద్దగా అవసరం లేదు, గిట్ల కడి చేసుకోర్రి. మళ్ళీ మిక్సీ పట్టుడే కదా. ఇగో నీళ్ళు పోతానా చాలు. ఇక దీంట్లో ఉడకబెడతానా, కడి చేసిన పొయ్యి మీద పెడతా. ఇగో మంట మిడిల్గా పెట్టిన, కొద్దిగా ఉప్పు ఎత్తా. అది గంజు తెల్ల గంజులో కోసి ఇంట్లో వేసుకున్నా. ఇగో చాలు. మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ ఇంత ఎత్తా. మీకు నీళ్ళు ఎన్ని పోసులో చూపించిన కదా, ఒక చాయ్ గ్లాసుడు మందం. ఇగో గిట్లా ఇవి ఉడుకుతాయి. ఇవి ఉడికితే సరిపోతుంది మనకు. ఓ బొట్టు గింత ఎక్కువ అయినా తక్కువ అయినా ఏం కాదు, మనకు ఉడకాలి అంతే. మూత పెట్టి ఇప్పుడు ఇటు పక్క టమాటాలు మిరపకాయలు ఉడుకుతున్నాయి. ఇగో ఈ పక్క నేను కొబ్బరి ముక్కలు వేస్తాను. కొబ్బరి ముక్క తీసినాక కడిగిన, మంచిగా కడిగి ఒక గిన్నెలు వేసుకున్నా. మీకు అప్పుడే చెప్పిన కదా, నూనె లేకుండానే వేయించుతాను. ఇప్పుడు నూనె అయితే పోయలే నేను, అట్టి కొబ్బరి ముక్కలే. మీరు చూసిర్రు కదా, అట్టి కొబ్బరి ముక్కలే వేయించుతాను. చూడు, ఇవి కొంచెం వేగినాక నేను పుదీనా ఎత్తా. చిన్న మంట మీద వేయించుకోండి, దగ్గరనే ఉంటాం కాబట్టి మిడిల్గా పెట్టుకొని మంచిగా కలుపుకుంటా వేయించుకోరు. ఇక మీరు పని చేసుకుంటా వేయించుకుంటా అంటే సిమ్ముకు పెట్టుకోరు.
అయితే మీకు ఇంకో చిట్కా కూడా చెప్తా. ఇప్పుడు మనం నీళ్ళు ఇట్లా పోసినాం కదా, కొద్దిగా మీరు మర్చిపోయి అటు ఇటు చేసి నీరు ఇనికిందనుకో, మళ్ళీ గిలాసెడు అన్ని చిన్న చాయ్ గిలాసెడు అన్ని పోసుకోర్రి. ఏంటంటే మనకు టమాటాలతో నట్టుగా నీళ్లు మసిళ్ళ నీళ్లు ఉండాలి. మనకు టమాటా పచ్చిమిరపకాయలు ఉడకంగా కూడా గిన్నె నీళ్లు ఉండాలి. అయ్యో సల్లీళ్ళు పోసుడా ఇనికిపోయినాయి అనుకోకుర్రి, అట్లా కూడా మీకు చెప్తాను. మళ్ళీ ఒక్క బొట్టు వేసి ఒక్క గుబులు కిందికి మీదికి అయినట్టు ఉంచుకోర్రి. ఇక మూత పెడతానా. పెద్ద ప్రాసెస్ ఏం లేదు, మీరు మంచిగా మనసు పెట్టి చూసి చేసుకోవాలంటే చిన్న పని, పెద్దది ఏం కాదు. కొబ్బరికాయలు దేవునికి కొట్టినప్పుడే అని చేసుకునే కాదు, మనకు తినబుద్ధి అయితే ఏదైనా చేసుకోవచ్చు. తెచ్చుకొని పలుకొట్టుకొని చేసుకుంటే అయిపోతుంది. ఇక చూసిర్రు కదా నేను ఎన్నిసార్లు కలిపినా, అట్లా ఒక 2-3 సార్లు పదనైతే వేయలేదు. ఇక ఇప్పుడు నేను మెంతాకు ఎత్తాను ఇందంతా టేస్ట్ కోసం. మీరు ఉంటే వేసుకోరు, లేకపోతే లేదు. పుదీనా అయితే మనకు ఎప్పుడైనా దొరుకుతుంది. ఇక పుదీనా కూడా ఎత్తాను ఇప్పుడే. మంచిగా కొబ్బరి ముక్కలతో నట్టుగా మంచిగా ఏగాలి కదా, చిన్నగా పెట్టుకొని చెప్పిన కదా నేను మంట గట్ల పెట్టుకొని వేయించుకోండి. అయితే మీకు ఒక డౌట్ వస్తుంది, నూనె లేదు కదా మరి అడగంటదా, పొడి పొడి అవుతుంది కదా కొబ్బరి ముక్కలు అని అనుకుంటారు. ఇక మనం దగ్గర ఉండి కలుపుకోవాలి. అదే చెప్తాను కదా, మీరు ఆకులు వేసిందంటే కొబ్బరి ముక్కలు ఫ్రై అయ్యేదాకా మీరు పని చేసుకొని సిమ్ములో పెట్టి వేయిస్తారో ఎట్లా వేయిస్తారో మీ ఇష్టం. ఒకవేళ మన దగ్గర ఉండి జల్లి కావాలి, ఓ పక్క అది ఉడుకుతుంది ఓ పక్క ఇది నేను జల్లి అందియాలి అని అనుకుంటే ఇట్లా దగ్గరుండి నాలాగా కలుపుర్రి. నేనైతే ఇప్పుడు ఎటు కదలకుండానే ఆకులు వేసినాక కలుపుతూనే ఉన్నా. పచ్చి వాసన పోతుంది. ఇక కొబ్బరి ముక్కలు కూడా కొంచెం మంచిగా నీరంతా ఇనికిపోయి పొడి పొడి అవుతుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి ఏంటంటే కొబ్బరిలా నీరు ఉండకుండా మనం వేయించుతాం, ఆకులకు నీళ్లు లేకుండా వేయించుతాం. ఇంకొకటి ఏంటంటే పచ్చిమిరపకాయలను టమాటా నీళ్ళల్లో ఉడుకుతున్నాయి అంతే. ఈ పచ్చడి ఆగడానికైనా రుచికైనా మంచిగా ఉంటుంది. వెనకట నాడు టమాటా మిరపకాయల తొక్కు నీళ్ళు పోసి ఉడకబెట్టే నూరుకుందరు. ఇగో చూడండి పొడి పొడి దగ్గరికి అయింది గింతంతా. ఇక బంద్ చేస్తాను స్టవ్. ఇక మాడిపోవడం అవసరం లేదు, మంచిగానే దగ్గరికి మంచిగా వేగింది. స్టవ్ బంద్ చేస్తాను. ఇక పచ్చిమిరపకాయలు కూడా మీకు చూపిస్తా, టమాటాలు పచ్చిమిరపకాయలు. ఇక ఈ తీరుగా ఉడికినాయి మనకు, ఒక బొట్టు నీళ్ళు ఉన్నాయి. స్టవ్ బంద్ చేసిన మీకు ఒకటి చెప్తా, లేత కొబ్బరికాయకును ముదిరిన కొబ్బరికాయకు తేడా ఉంటుంది. ముదిరిన కొబ్బరికాయకు ఒక బొట్టు నీళ్ళు ఎక్కువ పడతాయి. సరే ఇప్పుడు నేను చల్లగా అయినాక మిక్సీ పడతా. అయితే ఇప్పుడు కొబ్బరి ముక్కలు చల్లగా అయినాయి, ఇగో మొత్తం చల్లగా అయినాయి. ఇక మిక్సీ పడతా. కొబ్బరి ముక్కలు ఫస్ట్ పట్టాలి.
ఇప్పుడు మన ఎల్లిగడ్డ జీలకర్ర మిక్సీ పడతా. మీకు ఇంకొకటి చెప్తా నేను. ఇప్పుడు నేను అది టమాటాలును పచ్చిమిరపకాయలు ఉడికించిన కదా, ఈ పచ్చిమిరపకాయల ప్లేస్లా మీరు ఎండిన మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇగో ఇంత ఉప్పు ఎత్తానా, అప్పుడు ఇంత వేసినాము, మళ్ళీ ఇంత ఎత్తాను. తక్కువ ఉంటే మళ్ళీ తర్వాత కలుపుకునేది. చూడండి, ఇగో గిట్ల మెదిగింది. ఇప్పుడు నేను ఇగో కొంచెం టమాటాలు ఎత్తాను, ఉడికిన టమాటా మిరపకాయలు. ఇక మళ్ళీ కూడా ఆయన తెత్తానా. జాడి పెద్దగా ఉంటే మీరు ఒక్కసారి వేసుకున్నా ఏం కాదు, నాకు కొంచెం చిన్నగా ఉన్నది కాబట్టి నేను 2 సార్లు వేసిన. ఇగో ఇప్పుడే కొత్తిమీర ఎత్తాను. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పడతానా, కొత్తిమీర వేసి ఉన్న పచ్చిమిరపకాయలు వేసి పడతానా. మొత్తం పట్టినాక మీకు చూపిస్తా. చూడండి, ఇగో మిక్సీ పట్టుడు అయిపోయింది. ఇంత మంచిగా మెత్తగా పట్టిన. అయితే కొన్ని కొబ్బరికాయల తీరు కూడా ఇంత మంచిగా మెదుగై కొంచెం ఎక్కువసేపు పడుతుంది. అట్లాంటప్పుడు చెప్పిన కదా, ఎసరు ఎక్కువ పెట్టుకోండి. అలా మీకు ఇష్టమైతే తాలింపు పెట్టుకోర్రి, తాలింపు పెట్టుకోవద్దనే చెప్తా నేను. మీకు నచ్చితే ఇన్ని శనగపప్పులు, ఇంత కల్జమాకు, ఇంత జీలకర్ర, మళ్ళీ అదొకటి అదొకటి వేసి ఎండు మిరపకాయలు వేసి పెట్టుకోర్రి. అది ఏంటంటే కండ్లకు ఇంపు కనబడడానికే తాలింపు, కమ్మగా ఉండడానికి ఇది కమ్మగానే ఉంటుంది. అట్లా చెప్తాను నేను. ట్రై చేసుకోండి, ఖచ్చితంగా చేసుకొని తినుండ్రి. ఇక నేను చేసిన పుదీనా కొబ్బరి చట్నీ తిని మీకు చూపిస్తా. ఇంకా మీరు చేసుకొని తిన్నప్పుడు వేడి వేడి అన్నం. ఇప్పుడు నేనంటే ఇది పొద్దుగాల వండిన అన్నమే, ఈ మధ్యాహ్నం వరకు ఎట్లుంటుంది, వీళ్ళు బాక్సులకు ఆఫీసులకు పోయేటోళ్ళకు బాక్సుకు వండిన అన్నమాయ, ఇక అదే పెట్టుకొని తింటాను. మీరైతే ఇంకా వేడి వేడి అన్నం పచ్చడి పెట్టుకొని తింటే ఏ కూర ఎందుకు, ఏ కాయ ఎందుకు, ఏ కూరగాయలు అవసరం లేదు. సూపర్ ఉన్నది పచ్చడి, న్యాచురల్ తిండి. ఇప్పుడు మీకు ఒకటి చెప్పాలి, ఇప్పుడు పిల్లలకు కొత్తిమీర అయినా మెంతాకైనా పుదీనా అయినా వాళ్ళ కడుపులో పడతలేదు, అన్నీ ఏరెత్తాండ్రు. ఇట్లా ఇట్లా వేసేసి మనం పచ్చళ్ళు చేసి పెడితే ఒంటికి పడుతుంది, మంచిగా అన్నీ దొరుకుతాయి అందులో పోషక పదార్థాలు. వెనకటినైతే మేము ఏది పడితే అదే తిన్నాం. ఇప్పుడు పిల్లలు పచ్చి కొబ్బరి కూడా తింటలేరు, వాళ్ళకి టైం లేక తింటలేరు. ఎండిన కొబ్బరి కూడా బెల్లం పెట్టుకొని తినేది మేము చిన్నప్పుడు. ఏది దొరికితే అదే బంగారం అన్నట్టు, కాయ జామకాయలని దోసకాయలని ఏవి పడితే తిన్నాం. ఇట్లా ఒకసారి చేసి పెట్టుర్రి పిల్లలకు. కొబ్బరి కూడా చల్వా మంచిది, బాక్సుకు పెట్టచ్చు. ఇది మీరు బయట పెట్టినా ఒక రోజంతా ఉంటుంది, ఖరాబ్ కాదు. ఒక రోజు కాదు, 2 రోజులు కూడా ఉంటుంది. ఉప్పు కరెక్ట్ ఉండాలి. నేను చెప్పేది మీరు బాగా మతికి పెట్టుకోండి. ఉప్పు కారం మంచిగా ఉండి నీళ్ళ పదన దాకక మంచిగా మూత మంచిగా పెట్టి దోమలాలకుండా మంచిగా ఆగుతుంది. మనం చేయి పెట్టద్దు, చేయి పెడితే తొందరగా ఖరాబ్ అవుతుంది ఏ పచ్చడి అయినా.
ఇక తాలింపు పెట్టుకోవాలంటే నేను అప్పుడు చెప్పినా కదా మీకు, పెట్టుకుంటే ఇన్ని ఎండిన మిరపకాయలు, పోపు గింజలు, కరివేపాకు వేసుకొని పెట్టుకోరు. అది మీ ఇష్టం. అది మీకు కండ్లకు కనబడడానికే మనకు, కానీ రుచి మాత్రం నూనె పెట్టి తాలింపు వేయంగానే వేరే రుచి అయితే రాదు. దీని రుచి దీనికే ఉంటుంది. మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇది ఇప్పుడు నేను ట్రై చేసింది అని మీరు అనుకుంటారు కావచ్చు, ఏం కాదు, ఇది వెనకటి నుంచి ఉన్నదే, మా ఇంట్లో చూసిందే ఇది. నేను అంటే ఓ 30 ఏళ్ళ కింది ముచ్చట, 35 ఏళ్ళ కింది ముచ్చట ఇది. మా గోదావరిఖనిలో రామందిరి గుడి ఉంటుంది, రామాలయం గుడి ఉంటుంది, అక్కడనే మా ఇల్లు. మా ఇల్లు అయితే అయ్యగారు శనివారం నాడు మస్తు మంది గుడికి వచ్చేటోళ్ళు, కొబ్బరికాయలు కొడతారు. అప్పుడు ఏం చేసేది అయ్యగారు, ఆదివారం నాడు పొద్దున పంచిపెట్టేది అందరికీ పొద్దుగాల. మాకు ఇక స్కూళ్ళు ఉండేవి కదా, దోస్తులము అందరం ఇంటి దగ్గర వాళ్ళు అందరికీ తలా ఒకటి తలా ఒకటి తలా ఒకటి కొబ్బరికాయలు ఇచ్చేది. నేను పట్టుకొచ్చుకుందు. కొబ్బరికాయలు తెచ్చుకొని కడిగేది, కడిగి చిన్న చిన్న ముక్కలు కోసి మరి బొగ్గు పొయ్యి మీద ఒక పేనం పెట్టి, పేనం మీద పచ్చిమిరపకాయలు కాల్చి కడిగి రోట్లేసి ఎల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, గింతంత చింతపండు వేసి ఈ పచ్చి కొబ్బరి వేసి నూరటోళ్ళు రోట్లు. అట్లా తినేది మేము. అందుకే నేను ఇప్పుడు మీకు ఇట్లా చూపించవలసి వచ్చింది. నేను చేస్తాను కాబట్టి అదేదో సామెత ఉంది కదా, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి అని అంటారు. మా ఇంట్లో మా అందరికి ఇష్టం ఇది. నేను ఎప్పటి నుంచి గిట్లనే చేస్తా, మీకు కూడా నేను గిట్లనే చూపించిన. నూనె వేసి కూడా చేస్తారు, కొబ్బరి వేయించుతారు నూనె వేసి కూడా కొబ్బరి పచ్చడా. అట్లా కాకుండా ఇట్లా నూనె లేని తిండి తినుండ్రి, ఇంట్లోనే నూనె ఉంటది కాబట్టి నూనె లేని తిండి తినుండ్రి. ఇక మీకు నేను చేసిన పుదీనా కొబ్బరి చట్నీ నచ్చినట్టయితే చేసుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.